శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ముప్పై ఆరవ శ్లోకం గురించి చెప్పుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మని వివిధ నామాలతో కీర్తించగా మానవులు ఎంత అజ్ఞానులై వ్యసనాల పాలబడి చెడిపోతున్నారు అని బాధపడుతున్నారు కులశేఖరులు. ఏమని పలకాలి అని చెప్తున్నారు అంటే, శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్తప్రియ చక్రపాణే శ్రీపద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే అని చెప్పి పలకాలి అని చెప్పి అంటూ కులశేఖరులు కొల్లి నగరాన్ని పాలించినటువంటి చక్రవర్తి. ఈయన తన రాజ్యంలో ప్రజలకు భగవద్భక్తిని బోధింపచేసి వారి హితమును కాంక్షించేవారు. అనగా ప్రజలను సన్మార్గంలో ప్రవర్తింపచేయువాడు కదా. కానీ ఎన్ని విధాల చెప్పినా కొందరు జనులు భగవన్నామాన్ని ఉచ్చరించకుండా వ్యసనాల్లో పడి వానికై బానిసలై భగవద్భిముఖులుగా జీవితాన్ని గడపడం చూసి బాధపడ్డారు కులశేఖరులు. బాధపడి ఏమంటున్నారు అంటే, శ్రీనాథ ఓ శ్రీవల్లభ, నారాయణ జలసాయి అయి ఉండువాడా, వాసుదేవ అంటే ఒక్కొక్క నామానికి అర్థం అన్నమాట. వాసుదేవ వసుదేవుని పుత్రుడా, శ్రీకృష్ణ ఓ కృష్ణ, భక్తప్రియ భక్తులకిష్టుడైన వాడా, చక్రపాణే సుదర్శనమను చక్రమును చేతధరించినవాడా, శ్రీ పద్మనాభ ఓ పద్మనాభ, అచ్యుత నాశరహితుడా, కైటభారే కైటభుడు అను రక్కసుణ్ణి సంహరించినవాడా, శ్రీరామ ఓ శ్రీరామం చంద్రమూర్తి, పద్మాక్ష కమలమును పోలిన కమలములను పోలినటువంటి కన్నులు కలవాడా, హరే ప్రళయకాలమందు బ్రహ్మరుద్రాదులను అందరినీ హరించువాడా, మురారే ఓ మురాంతకుడా అని చెప్పి అంటూ ఇంకా ఏమంటున్నారు, నామోచ్చారణమే అన్నిటికీ మూలం అంటున్నారు కులశేఖరులు. అయితే ఇది సాధారణ కార్యమే, సులభంగానే చేయవచ్చు కదా అని అంటున్నారు ప్రజలు. కులశేఖరులు అంటున్నారు, అదే ఆశ్చర్యం, జనాలు ఈ ప్రజలు వ్యసనపరులై ప్రవర్తిస్తున్నారు, అందుకే భగవన్మాయయే కారణము. జ్ఞానము లేని మృగాలు నామోచ్చారణ చేయకపోయినా తప్పులేదు, మనుషులకు సామర్థ్యం ఉండి కూడా చేయకపోవడం ఆశ్చర్యం. ఆయిరములో పెరియాళ్వార్లు బిడ్డలకైనను రామ కృష్ణ అని పేరు పెట్టుకోండి అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళ ఆ పిలుస్తూనన్నా మనం భగవంతుణ్ణి తలుచుకుంటాము అని. నారాయణుడు అని పేరు గల తన దాసీపుత్రుని పిలిచి సద్గతి పొందినవాడే అజామీలుడు, దీనికి ఉదాహరణ. అయితే మళ్ళీ ప్రజలు అంటున్నారు, భగవన్నామాలను ఏ విధంగా చేయాలి అని అంటున్నారు. అంటే మనకి పద్యంలో శ్రీనాథ అని మొదలైంది కదా, అందుకని శ్రీనాథ అని చెప్పాలి అంటున్నారు. ఎందుకని? శ్రీ మహాలక్ష్మిని పురుషకారంగా ఉంచుకుని స్వామిని ఆశ్రయించాలి. తండ్రి కోపించినను తల్లి అతన్ని అడ్డగించి కాపాడుతుంది. ప్రాణుల చేత ఆశ్రయింపబడి స్వామి ఆశ్రయించుననియు, వారి ప్రార్థన విని స్వామికి వినిపించుననియు, ప్రాణుల కా కామ క్రోధాది దుర్గుణాలను పోగొట్టి మోక్షయోగ్యులుగా చేస్తుంది. కాబట్టి శ్రీ శబ్దమునకు అర్థం కనుక శ్రీనాథ అని చెప్పాలి అంటున్నాడు. అంటే తల్లిని ఆశ్రయించినను తండ్రి సామాన్యుడిగా ఉన్నట్లయితే ప్రయోజనం లేదు. స్వామి అలాంటివాడు కాదు. తర్వాత నామం ఏంటి? నారాయణుడు, గొప్పవాడనమాట. అంటే నారాయణ అను పెట్టెలో సకల శాస్త్రాలు ఉన్నాయి అని పురంధరదాస్ గారు చెప్పారు. తిరుమంత్రమునందు నారాయణుడు సకల వస్తువులకు స్థానమని, ఆ వస్తువులు అతనికి స్థానమని చెప్పబడ్డాయి. అంతర్యామిత్వము, ఆధారత్వము కూడా చెప్పబడింది. అయితే ఆ వస్తువుల యందు నిండి ఆ వస్తువుల యందు నిండి ఉంటాడు పరమాత్మ. నక్షత్రాలు, చంద్రులు, సూర్యచంద్రులు భగవంతునిలాగా నిల్ నిలిచి ఉన్నారు. స్వామి వాసుదేవుడిగా ఉన్నాడు. తర్వాత నామం వాసుదేవ. అంటే అతడు సర్వమునందు వసించువాడు, అందుకని వాసుదేవుడు. తనయందు సర్వమును వసింపచేయువాడు కనుక వాసుదేవుడు. నారాయణ అను నామము మూలము, వాసుదేవ అను నామము దానికి వ్యాఖ్యానము. నారదుడు ధ్రువునికి వాసుదేవ ద్వాదశాక్షరి మంత్రమును ఉపదేశించాడు కదా. వాసుదేవుడు అనుటచే చెడ్డ వస్తువులందు నివసిస్తాడా, అన్నింటినీ భరించవలదా అని దివ్ అనే ధాతువు చేత ఆయన లీలగా ఆ కార్యాన్ని చేస్తారు అని మనకి ఈ నామం ద్వారా తెలుస్తుంది. అందువల్ల సంకల్ప మాత్రమున చెయ్యాలి అని చెప్తున్నారు. అందుకని మళ్ళీ ఏమడుగుతున్నారు కులశేఖరుల్ని? శ్రీనాథ, నారాయణ, వాసుదేవ ఈ నామాలు నిత్యులకు ముక్తులకు తగినవి, మనకు తగిన నామం కూడా ఉండాలి కదా, మరి ఏంటి ఆ నామము అని అడుగుతున్నారు ప్రజలు. ఇప్పుడు కులశేఖరులు తర్వాత నామం శ్రీకృష్ణ, అదినా శ్రీకృష్ణుడు అంటే రుక్మిణీ సహితుడు, శ్రీకృష్ణుడు అని చెప్పాడు. అయితే మళ్ళీ ఏమని అడుగుతున్నారు? నరసింహ రామ అని అనకుండా కృష్ణుడే అని ఎందుకు చెప్పాలి అంటున్నారు. ఎందుకని చెప్పాలి అంటే కులశేఖరులు చెప్తున్నారు, నరసింహుడు అంటే భయంగా ఉంటుంది కదా, రాముడు అంటే అతని దగ్గర అబద్ధాలు ఆడకూడదు, ఆయన ఏకపత్ని వ్రతుడు, ఆయన దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే కృష్ణుడు అన్నామనుకో, ఆయన మనకి అనుకూలంగా ఉంటాడు, అపరాధములను సహిస్తాడు. ఎందుకనంటే ఆయన తర్వాత నామం భక్తప్రియుడు గనక.
భక్తి గలవారే అతనికి ప్రియులు, భక్తి గలవారికి ప్రియుడు, లేక భక్తి కలవారి యందు ప్రియము కలిగినటువంటి వాడు, అందువల్ల భక్తప్రియ అని చెప్పి చెప్తున్నారు. అయితే అది మరి ప్రియము అన్నారు కదా, ప్రీతి మాత్రం ఉంటే సరిపోతుందా, కా పని అవుతుందా అని అడుగుతున్నారు. ప్రీతి మాత్రం ఉండినా కార్యం కాగలదా ఏమి అంటున్నారు. అప్పుడు మళ్ళీ కులశేఖరులు ఏమంటున్నారు? అవుతుంది, అతడు చక్రపాణి కదా, ఆశ్రయించిన వారి శత్రువులను నశింపచేయును, దేవశత్రువులను నాశనమనరిస్తుంది అని చెప్తున్నారు. అయితే అతడే గొప్పవాడా, ఇతరులను ఆశ్రయించకూడదా అని అంటున్నారు. అప్పుడు కులశేఖరులు ఏమంటున్నారు? ఆయన పద్మనాభుడు. ఆ తర్వాత నామది శ్రీ పద్మనాభాచ్యుత కైటభారేలో పద్మనాభుడు అతడు తన నాభికమలమునందు బ్రహ్మను పుట్టించి అతనికి వేదములను ఉపదేశించిన మహోపకారి. అందుచేత ఆయనే ఘనుడు. ఇతర దేవతలను ఆరాధించరాదు. ఎందుకని? అతని చరణములను మరచినను మరవచ్చును గాని అన్యుల్ని ఆశ్రయింపకుండినా చాలు. అంటే ఆయన పూజించినా పూజించకపోయినా పర్లేదు కానీ మిగిలిన వాళ్ళని ఆశ్రయించకూడదు అని చెప్తున్నారనమాట. భక్తి క్రమముగా దానంతటా అదే కలుగుతుంది. అలా అయితే అతడు విడిచిపెట్టిన ఎట్లు? సరే మనం పట్టుకున్నాము, ఆయన వదిలేస్తే ఎట్లాగా అంటున్నారు. ఆయన వదలడు. ఎందుకని? అచ్యుతుడు అతడు. చ్యుత అంటే పట్టుకున్నాడు, అచ్యుతుడు విడవడం ఎప్పటికీ విడవడు, ఆ అచ్యుత, అందుకని విడవడు. అయితే ఘనుడేనా అంటే గొప్పవాడేనా అని అడుగుతున్నారు. అవును గొప్పవాడే. ఎందుకనంటే కైటభారి అయినా. ఎందుకని? అసురుణ్ణి చంపినవాడు అతడు, కైటభుడు అనేటటువంటి రాక్షసుణ్ణి చంపినవాడు. శ్రీరాముడు అతడు, స్త్రీ యందు రమించువాడు. శ్రీరామ అని వచ్చింది కదా ఆఖరి పాదంలో, స్త్రీ యందు రమించువాడు. తర్వాత పద్మాక్ష. ఇంకా ఏంటి పద్మాక్షుడు అంటే నేత్రములకు సాధారణ లక్షణము పద్మాక్షుడు అనేది. అసాధారణ లక్షణము అను భేదం కూడా కలదు. అతని నేత్రాలు అసాధారణ లక్షణము కలిగినవి. సరే ఇవన్నీ బాగానే ఉన్నాయి. పాపం చేసినట్లయితే ఎలాగా అంటే అప్పుడు ఏమనమంటున్నారు? హరే అంటే హరి ఆయన అతడు. హరి అని స్మరించినంత మాత్రాన పాపములను నశింపచేస్తాడు. నిప్పు తెలియక స్పృశించినా తెలిసి స్పృశించినా అది కాలుతుంది. అలాగే తెలియక స్మరించినా తెలియకుండా స్మరించినా కూడా పాపములు నశించిపోతాయి. పెద్ద పాపి అయినను కూడా భయం లేదు. అందుకని హరిని తలుచుకోమంటున్నారు. అది బాగానే ఉంది. శత్రువులు సహాయ సంపన్నులైతే ఎలాగా అంటున్నారు. అంటే ఏ విధంగానైనా కూడా ఏ ఇందులో ఏ నామాన్ని పట్టుకున్నా కూడా నిన్ను ఆ భగవంతుడు తరింపచేస్తాడు అని చెప్పి మనకి తెలియచేస్తున్నారు. శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్తప్రియ, చేతి అందు చక్రాయుధమును ధరించిన వాడ పద్మనాభ అచ్యుత కైటభారి శ్రీరామ పద్మనేత్ర హరి మురారి, అందులో ఏ ఒక్క నామం అయినా సరే పలుకగలిగిన మనుష్యుడు కూడా పలకట్లేదు. ఆ ఒక్క నామం పలికితే చాలు ఆయన తరింపచేస్తాడు కదా. ఇటువంటివి పలకగలిగిన ఆయన చాలా సులువైన నామాలు ఇవి. ఈ నామాలు పలకగలిగిన మనుష్యుడు కూడా పలకటం లేదు. అయ్యో, ఈ రకంగా ఈ వ్యాసాన లంపటత్వం ఎంతటిది, ఈ ప్రజలకి ఇంత లంపటత్వంలో మునిగిపోతున్నారు, ఆయన పలకటం లేదు కదా అని చెప్పి ఆయన వాపోతున్నాడు అనమాట. ఈ పరమాత్మ అంత ప్రపంచం అంతటినీ కూడా తరింపచేయగలిగినటువంటి వాడు. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సకల జీవులను తరింపచేయగలిగినటువంటి వాడు. ఏ నామాన్ని తలుచుకున్నా, ఏ రకంగా పిలిచినా కూడా భక్తితో పిలిస్తే చాలు ఆయన తరింపచేయగలడు. ఈ లంపటత్వం నుంచి, బాధల నుంచి, భవబంధాల నుంచి బయటపడవచ్చు. ఆయన మానవ జాతినే కాకుండా సకల జీవజాలాన్ని కూడా అనుగ్రహించినటువంటి వాడు, రక్షించినటువంటి వాడు, పెంచి పోషించేటటువంటి వాడు. ఆ రకంగా ఒక జంతువుని కూడా ఆయన కనికరించి అనుగ్రహించాడు. ఆ జంతువు ఎవరు, ఏ విధంగా దాన్ని కనికరించారు, అది ఎట్లాగా ఆ పరమాత్మనిలో లీనమైపోయింది అని అంటే మీరు తప్పకుండా దాని కథ తెలుసుకోవాల్సిందే. ఇది కొంచెం పెద్దది, మీకు బోరు కొడితే ఇక్కడితో వినేసి వదిలేసేయండి, లేదంటే వినండి. ఎందుకనంటే మానవజాతినే కాదు జంతుజాలాన్ని కూడా పరమాత్మ అనుగ్రహించారు. శ్రీకాళహస్తి ఇవన్నీ ఉన్నాయి కదా, అటువంటి కోవలోకే చెందిందే ఒక హస్తి ఏనుగు. ఏకాదశి ఉపవాసం చేసి శివకేశవులకు ప్రీతికరమైనటువంటి తిథి అది. ఏకాదశి ఉపవాసం చేసి దానికి అసలు ఏ రోజు ఏకాదశి వస్తుందో కూడా తెలియదు, మనకే తెలీదు, పదిసార్లు క్యాలెండర్ చూసుకుంటాము. కానీ ఆ ఏనుగు ఎలా మరి గుర్తుపెట్టుకుంటుందో, దానికి ఎలా తెలుస్తుందో ఆ భగవంతుడికే తెలియాలి. ఇదంతా కూడా పరమాత్మని లీలే. ఆయన చేయించుకుంటాడు, ఏది కావాలన్నా కూడా భక్తితో మనం ఉంటే ఆయన మన చేత చేయించుకుంటాడు. ఏ విధంగా చేసేదో తెలీదు. చివరికి అది ఉపవాసాలు చేసి ఓ ఏకాదశి నాడే ఆ పరమాత్మలో ఐక్యమైపోయింది. అది ఎవరు ఏమా కదా అంటే కనుక దాని పేరు కేశవన్, గురువాయూర్ కేశవన్గా అది ప్రసిద్ధి పొందింది. అది ఎవరంటే దక్షిణ భారతదేశపు ప్రాచీన హిందూ దేవాలయాల్లో ఆలయ సేవలలో గజరాజు వాహన సేవ చాలా గొప్పదిగా చెప్పచ్చు. ఎన్నో చోట్ల గజరాజు సేవ జరుగుతూ ఉంటుంది కదా, అందరికీ తెలుసున్నది. ఎన్నో దక్షిణాది దేవాలయాల్లో ఇప్పటికీ ఏనుగులను ఆలయాల్లో కైంకర్యాలకి వినియోగించడం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ముఖ్యంగా దక్షిణాదిన కేరళలోని ప్రాచీన ఆలయాల్లో గజరాజులపై భగవంతుని యొక్క మూర్తులను ఊరేగిస్తారు. ఇలా ఆలయ కైంకర్యాల్లో పేరు మోసిన ఏనుగుల్లో గురువాయూరు క్షేత్రంలో వెలిసిన శ్రీకృష్ణునికి డెబ్భై సంవత్సరాలకు పైగా ఉత్సవాలలో వాహన కైంకర్యాలు నిర్వర్తించినటువంటి కేశవన్ అనే ఏనుగు ఏనుగులకే రాజుగా, గజరాజుగా పేరు పొందింది. అక్కడ ఆ గజరాజు ఉత్సవం చాలా బాగా చేస్తారట గురువాయూర్లో, చూసిన వాళ్ళకే తెలుస్తుంది. అన్ని ఏనుగుల్లోకెల్లా భిన్నమైనది ఈ ఏనుగు. దీని ప్రత్యేకత ఏమిటంటే కేశవన్ను ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఏకాదశి పర్వదినాన్ని మాత్రం గుర్తుపెట్టుకుని ప్రతి ఏకాదశికి పూర్తి ఉపవాసం ఉంటుంది. తనపై గురువాయూరు కృష్ణుని ఉత్సవమూర్తిని మొయ్యడానికి తనకు తానే స్వయంగా వంగి కూర్చుని తన భక్తి శ్రద్ధలను చాటేటటువంటి ఈ ఏనుగు అంత గొప్పది ఏనుగు. అసలు అది ఏం ఏమిటి అంటే కనుక, పూర్వం గురువాయూరుని పరిపాలించే నిలంబూర్ రాజు తన రాజ్యంపై తరచూ శత్రురాజులు దండెత్తి రావడంతో భగవంతుడైనటువంటి గురువాయూరు కృష్ణుని ప్రార్థిస్తాడు. ఆయన్ని ప్రార్థించగా ఈ శత్రువులు దండయాత్రలు క్రమంగా తగ్గిపోయాయట. అందుకు కృతజ్ఞతగా ఆ రాజు పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరంలో ఈ నిలంబూర్ రాజు ఆ రాజు వంశీయులు గురువాయూరు ఆస్థానానికి పది ఏనుగులను దానమిచ్చారట. వాటిలో పదేళ్ల వయసు గల కేశవన్ అనే ఏనుగు పిల్ల కూడా ఒకటి ఉందన్నమాట. మిగిలిన ఏనుగుల కంటే ఇది భిన్నంగా కేశవన్ అనే ఏనుగు ఉత్తమమైన గజ సాముద్రిక లక్షణాలున్న మేలు జాతి గున్న ఏనుగు పిల్ల. చూడ్డానికి ఎంతో ముచ్చటగా ఉన్నప్పటికీ కేశవన్ విపరీతమైన అల్లరి చేష్టలతో ఎంతకీ మావటి వాని మాటలు వినేది కాదట. ఇది ఎంతో కాలం ఇలాగే గడిస్తే ఏనుగుని నియంత్రించడం కష్టమని తెలిసి అప్పటికి ఆలయంలో ప్రధాన గజమైనటువంటి పద్మనాభన్ అనే ఏనుగు దగ్గర ఈ కేశవన్ తీసుకెళ్ళి పెట్టారట. పద్మనాభన్ అనే ఏనుగు దగ్గర ఈ కేశవన్ అనే గున్న ఏనుగుని తీసుకెళ్ళి పెట్టారట. ఇది బహుశా తెలిసే ఉంటుందేమో చాలామందికి కదా. అంతేకాక శ్రీకృష్ణుడికి రోజు నైవేద్యం పెట్టిన వెన్నన్ని కేశవన్కి తినిపించేవారట. భగవంతుని యొక్క భుక్తశేష ప్రాసన చేయటం చేయటం వలన వచ్చిన ప్రభావము, లేకపోతే పెద్ద ఏనుగు దగ్గర భయభక్తులతో ఉండాలనో కానీ కేశవన్కి అల్లరి చేష్టలు క్రమంగా తగ్గిపోవటమే కాకుండా భగవంతునిపై భక్తి కూడా పెరగడం ప్రారంభించిందట. సరే, ఆలయ ఉత్సవాలకు భగవంతుని విగ్రహాల్ని మోసే ప్రధాన ఏనుగైనటువంటి ఈ పద్మనాభంతోనే ఉంటూ భయభక్తులు, స్వయంగా తన్ని తాను నియంత్రించుకోవడం, మావటివాడు చెప్పినవి పాటించడం వంటివి నేర్చుకుందట ఈ కేశవన్. ఇలా క్రమంగా తాను ఆలయ ఉత్సవాల్లో భాగమై మిగిలిన ఏనుగుల కంటే భిన్నంగా, అంటే వేరుగా, అత్యంత భక్తి శ్రద్ధలతో, నియంత్రణతో, సద్బుద్ధితో మెలిగేదట కేశవన్. సరే, కొన్నాళ్ళకి ఈ పెద్ద ఏనుగు ఉంది కదా, ఆ పెద్ద ఏనుగు పద్మనాభన్ పరమపదించింది.
పరమపదించగా ఆ స్థానంలో కేశవన్ ఆస్థాన గజంగా నియమించబడింది. అప్పటి నుంచి కేశవన్లో మరింత పరిణతి మార్పు వచ్చింది. ప్రతిరోజు ఉదయమే స్నానం ఆచరించి మావటివాడు లేకుండానే తానంతటా అదే స్వయంగా గురువాయూర్ ఆస్థానానికి వెళ్ళి ఆలయానికి ప్రదక్షిణాలు చేసి ధ్వజం దగ్గర మోకరిల్లి ఘీంకరిస్తూ నమస్కరించేదిట. ఆలయంలోకి ప్రవేశించాక మౌనంగా నడిచేదిట. మలమూత్ర విసర్జన కూడా ఆలయ ప్రాంగణంలో చేసేది కాదట. ముఖ్యంగా ఆహారం విషయంలో అత్యంత శ్రద్ధ తనకు తానే తీసుకునేదిట. ఆలయ ఉత్సవాల సమయంలో తక్కువగా తినేదిట. చూడండి ఎంత అలాగ తనకి తను నియంత్రించుకుంది. ఒక ఏనుగు అంటే ఆ జంతువే చేయగలేంది మనం చేయలేమా? చేయగలం కదా. అలా నియంత్రించుకుని భగవంతుని మీద లగ్నం చేయాలి అని చెప్పడం అన్నమాట. ఇది నిజంగా జరిగిన కథే. ఈ మధ్య న్యూస్లో కూడా చూపించినట్టున్నారు ఇది. తన జీవితాంతం ఏకాదశి నాడు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా పూర్తి ఉపవాసం ఉండేదిట. ఎన్ని పంచాంగాలు చదివినా నెలలో ఏకాదశులు ఎప్పుడు వస్తాయో సరిగ్గా గుర్తుండని మానవుల కంటే ఒక ఏనుగు ఏకాదశి ఎప్పుడు వస్తుందో సరిగ్గా గుర్తుపెట్టుకుని ఉపవాసం చేయటం నిజంగా దైవలీల కదండి. భగవంతునికి ఆ ఏనుగుపై ఉన్న దివ్య అనుగ్రహానికి తార్కాణంగా చెప్పవచ్చు. సరే, ఇలా జరుగుతూ ఉంది. గురువాయూర్ ఆస్థానంలో ప్రతి ఏడాది కుంభమాసంలో అంటే ఫిబ్రవరి మార్చి నెలల్లో ఏనుగుల పరుగు పందాలు జరుగుతూ ఉండే. ఆ పందెంలో వేగంగా నియంత్రణతో పరిగెత్తి గమ్యానికి ముందు చేరుకున్న ఏనుగుని గురువాయూర్ ఆస్థానం అధికారులు, అర్చకులు సత్కరించి ఆ ఏడాది గురువాయూరు కృష్ణుణ్ణి ఉత్సవమూర్తులు మోసే అధికారాన్ని ఇస్తారట. అయితే ఇక్కడ తమాషా ఏంటంటే శ్రీకృష్ణునికి కేశవన్ మీద ఉన్న ప్రేమ ప్రభావమో ఏమో మనకు తెలియదు కానీ ఆ పందెంలో ఎన్ని ఏనుగులు పాల్గొన్నా ప్రతి సంవత్సరం కేశవన్కే మొదటి బహుమతి వచ్చేదిట. అలా ప్రతి సంవత్సరం ఉత్సవమూర్తులను ఊరేగింపు చేసే భాగ్యం కేశవన్కే దక్కేది. అయితే ఒకటి రెండు సార్లు మాత్రం కేశవన్ ఆ పరుగు పందెంలో ఓడిపోవటంతో మరొక ఏనుగుకి ఉత్సవమూర్తులు మోసే అవకాశం లభించింది. అప్పుడేం జరిగింది? అప్పుడు భగవంతుణ్ణి తనపై ఊరేగింపు చేయరనే దిగులు కేశవన్కి బలంగా నాటుకుపోయిందిట. ఏం చేసింది? ఆ బాధతోటి, ఆ బాధ తట్టుకోలేక గుడిలో జరుగుతున్నటువంటి ఉత్సవంలో దేవుడి విగ్రహాల్ని మరొక ఏనుగు పైకి ఎక్కించే సమయంలో భయంకరంగా ఘీంకరిస్తూ గొలుసులు తెంచుకుని ఆ ఆస్థానంలోకి పరిగెత్తుకుని వచ్చేసి ఎవ్వరినీ ఏమీ చేయకుండా మౌనంగా దేవుడి ముందుకు దగ్గరికి వెళ్ళిపోయి దేవుడి ముందు వంగి తనపై ఎక్కించమని వీపు చూపించిందట కేశవన్. చూడండి, ఇది చాలాసార్లు జరగడంతో గురువాయూరు ఆస్థాన పండితులు ధర్మ సంకటంలో పడ్డారు. అలా ధర్మ సంకటంలో పడి మూగజీవమైన ఏనుగు కేశవన్ ప్రవర్తనకి చాలా ఆశ్చర్యపోయి దైవ ప్రశ్న అనే భగవంతుని ప్రశ్న అడిగి సమాధానం తెలుసుకుని తెలుసుకునే ప్రక్రియ ఒకటి ఉందిట అక్కడ. ఆ ప్రక్రియని ఏర్పాటు చేశారట. కేశవుడే నన్ను మొయ్యాలి అన్నది ప్రశ్న అన్నమాట. ఆ ప్రశ్నకి ఏ సమాధానం వస్తే అలా చేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఇది ఎలాగంటే కేరళ ప్రాచీన జ్యోతిషంలో ప్రశ్నాకాండకి పెట్టింది పేరు. ముఖ్యంగా తిరువనంతపురం, గురువాయూర్ వంటి ప్రాచీన క్షేత్రాల్లో ధర్మ సంకటములు, మానవ మాత్రులు పూరించలేని సమస్యలు ఎదురైనప్పుడు ఈ జ్యోతిష ప్రకారం ప్రశ్నాకాండను నిర్వహించి భగవంతుని ఆజ్ఞను నిర్ణయిస్తారు. దీనిని దైవ ప్రశ్నం అంటారు. దీనికి తగిన మంచి రోజుని, శుభముహూర్తాన్ని ముందుగానే నిర్ణయించి ఇద్దరు ఆస్థాన జ్యోతిష పండితుల్ని ఆహ్వానిస్తారు. ప్రశ్నాకాండలో భాగంగా నలుచదరంగా పన్నెండు గడులు గీసి ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఒక బంగారు నాణ్యాన్ని ఆ గడుల్లో పెట్టమని చెప్తారు. అలాగా వాళ్ళు ఆ నాణెం వేసిన గడిని బట్టి, ఆ ఏ సంఖ్యలో ఉన్నటువంటి గడిలో వేశారో ఆ సంఖ్యను బట్టి సంఖ్యాశాస్త్రాన్ని ఉపయోగించి తగిన లెక్కలు వేసి మనం వేసిన ప్రశ్నకి భగవంతుడిచ్చే సమాధానాన్ని నిర్ణయిస్తారు. ఇక గురువాయూరు క్షేత్రంలో మిగిలిన ఏనుగుల్ని, ఉత్సవమూర్తుల్ని ఏనుగుల్ని ఉత్సవమూర్తుల్ని ఎత్తనివ్వకుండా చేసిన కేశవన్ విషయంలో ఇదే దైవ ప్రశ్నని ఆస్థాన పండితులు నిర్వహించగా ఆశ్చర్యంగా జీవితాంతం కేశవుడే నన్ను మొయ్యాలి అన్న భగవంతుని వాక్కు వెలువడింది. అప్పటి నుంచి తన జీవితాంతం కేశవుడే గురువాయూరు కృష్ణుణ్ణి ఆస్థాన గజరాజుగా, ఉత్సవ వాహకుడిగా తన జీవితాన్ని చరితార్థం చేసుకున్నాడు. ఇలా జరుగుతూ ఉంది. ఒకనాడు కేశవన్ని మావటివాడు పక్క ఊరికి తీసుకెళ్ళాడు. అక్కడే చాలాసేపు కాలయాపన చేశాడు మావటివాడు. ఇక్కడ ఆస్థానంలో స్వామి కైంకర్యానికి సమయం అయిపోతోంది అని గ్రహించినటువంటి కేశవన్ చాలాసార్లు హెచ్చరించినా మావటివాడు పట్టించుకోలేదు. ఇక ఆగలేక కేశవన్ గొలుసులు తెంచుకుని రోడ్ల వెంబడి పరిగెడుతూ గురువాయూరు వైపు వెళ్ వెళ్ళిపోతూ ఉంది. మావటివాడు లేకుండా వీధుల్లో పరిగెత్తుతున్నటువంటి ఏనుగుని చూసి జనాలు బెంబేలెత్తిపోయి చల్లాచెదురుగా పారిపోయారు. ఇంతలో ఒక కుష్ఠరోగి ఆ జన సందేహంలో ఎటు అటు ఇటు నడవలేక మిగిలిన జనాలు తనని తోసేస్తే కింద పడిపోయి లేవలేక అలాగ రోడ్డు మీద పడిపోయాడు. అటువైపుగా పరిగెత్తుకొస్తున్నటువంటి కేశవన్ని చూసి జనాలు భయంతో ఆ కుష్ఠరోగిని ఎంతగానో హెచ్చరించారు. ఎంత హెచ్చరించినా పాపం అతను లేవలేని స్థితిలో ఉన్నాడు. అలా లేవలేని స్థితిలో ఉన్నటువంటి కుష్ఠరోగి ఏమనుకున్నాడు, ఇక తాను చేసేది ఏమీ లేక ఏనుగు కాళ్ళ కింద పడి నలిగిపోతానని నిశ్చయించుకుని ఇంకా అలాగే కూర్చున్నట్ట. ఇంతలో అక్కడికి వచ్చినటువంటి అతని దగ్గరకు వచ్చినటువంటి కేశవన్ను ఆశ్చర్యంగా అందరూ చూస్తుండగా ఏం చేసిందో తెలుసా అండి, ఆ కుష్ఠరోగిని తొక్కలేదు సరికదా, అతని వద్ద ఆగి అతన్ని జాగ్రత్తగా తన తొండంతో పైకెత్తి రోడ్డు పక్కన కూర్చోపెట్టి తన పాటికి తాను పరిగెత్తుకుంటూ గుడి గుడి దగ్గరికి వెళ్ళిపోయిందట.
ఎంత జంతువైనా భగవత్ కైంకర్యంలో తలమునకలైన కేశవన్కి ఇంగిత జ్ఞానం మెండుగా ఉంది అనటానికి ఇదొక ఉదాహరణ. అయితే ఆ తర్వాత మనుషుల చేత సాకబడే ఏనుగుల్లో స్వాభావికంగా మావటివాడి మాట వినే తత్వమే తప్ప స్వతంత్రంగా ప్రవర్తించే గుణం ఉండదు, అంతే కదండి. కానీ ఈ గజరాజు అయినటువంటి కేశవన్ ప్రవర్తన మాత్రం దానికి భిన్నంగా మనుషుల్లో తారతమ్యాలు కనిపెట్టి వారి వారి గుణాలను బట్టి ప్రవర్తించేదిట. ముఖ్యంగా ఉత్సవ సమయాల్లో కృష్ణుని విగ్రహంతో ఎక్కేటటువంటి, అంటే కృష్ణుని విగ్రహంతో పాటు ఎక్కుతారు కదా రథంలో కానీ దేంట్లో అయినా కానీ, కొంతమంది వాళ్ళతో పాటు రథం ఎక్కుతారు, గుర్రాలు ఇలా ఈ వాహన సేవల్లో ఎక్కుతూ ఉంటారు కదా. అలాగా ఆ కృష్ణుని విగ్రహంతో పాటు ఎక్కే అర్చకుణ్ణి తన శిరస్సు తొండం వంచి సగౌరవంగా ముందు నుంచి ఎక్కించుకునేదిట. మిగిలిన వాళ్ళు ఎవరైనా ఎక్కాలి అంటే మాత్రం వెనకాల నుంచి వెనకాల నుంచి కూర్చుని ఎక్కించుకునేదిట. అంటే కృష్ణుడితో పాటు ఎక్కే వాళ్ళని ముందు నుంచి, మిగతా వాళ్ళని వెనక నుంచి ఎక్కించుకునేదిట. చూడండి, దేవుడి విగ్రహం చేతిలో లేకపోతే కనుక ఎంతటి వాళ్ళైనా సరే ముందు నుంచి ఎక్కడానికి ఒప్పుకునేది కాదుట. భగవంతునికి తాను దాసుడనని, మనిషికి కాదని తన ప్రవర్తనను గట్టిగా చెప్పేది కేశవన్. అలాగే వేరే ఊరు వెళ్ళినప్పుడు మావటి వాడికి గౌరవం ఇచ్చి అతడు చెప్పినట్టు నడుచుకునే కేశవన్ గురువాయూరులో మాత్రం తాను స్వతంత్రంగా ఉండేదిట. అయితే ఈ స్వతంత్రతలో ఎంతో క్రమశిక్షణ, నిబద్ధత ఉండేదిట. ఇలా జరుగుతూ ఉంది. జనాల యొక్క అదృష్టం ఎంతో వారి మరణ సమయంలో ప్రస్ఫుటమవుతుంది అంటారు. అంతే కదండి. ఎంతగా ఎంత బాగా గడి గడిపినప్పటికీ జీవించినప్పటికీ ఆకర్షణలు ఎలా గడుస్తాయో ఎవ్వరికీ తెలియదు. భగవద్ అనుగ్రహం ఎలా ఉందో, ఏం రాసి పెట్టాడో ఎవరికీ తెలియదు. అందువల్ల అందుకనే అంటారు జనాల యొక్క అదృష్టం ఎంతో వారి మరణ సమయంలో తెలుస్తుంది అంటారు. అది గజరాజైన కేశవన్ విషయంలో కూడా నిజమైంది. గురువాయూరు కృష్ణుని కైంకర్యంతో తన జన్మ సార్థకం చేసుకున్న కేశవన్ డెబ్భై సంవత్సరం రాగానే, అంటే డెబ్భై సంవత్సరాలు ఉంటాయి కదా కొన్ని కొన్ని ఏనుగులు, డెబ్భయో సంవత్సరంలోకి రాగానే క్రమంగా శరీరంలో బలం తగ్గిపోవడం ప్రారంభించింది. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో అప్పటికి యాభై సంవత్సరాలుగా ఉత్సవ దిగ్గజంగా సేవలందించిన కేశవన్ని గురువారు గురువాయూరు ఆలయం వాళ్ళు గొప్పగా సన్మానించి ఆలయ మర్యాదలతో పాటు మిగిలిన ఏనుగులతో కవాతు నిర్వహించి కేశవన్కి గజరాజ్ అనే బిరుదునిచ్చి గొప్పగా సత్కరించారట. ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో వృశ్చిక మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశికి గురువాయూర్ ఏకాదశిగా, భూలోక వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి.
ఈ ఏకాదశికి నెల రోజుల ముందు నుంచి గురువాయూరు కృష్ణుని సన్నిధిలో వేల కొలది దీపాలు వెలిగించి ఉత్సవాలు చేస్తారు. వృశ్చిక మాసపు శుక్ల అష్టమి నుంచి ఏకాదశి వరకు ఉత్సవాలు, ఊరేగింపులు శ్రీకృష్ణ పరమాత్మకు విశేషంగా నిర్వహిస్తారు. అలాగే ఆ ఏకాదశి నాటి రాత్రి జాగరణతో ఆలయం భక్తులంతా చేరి వేల కొలది దీపాలు వెలిగించి స్వామికి నీరాజనాలు సమర్పిస్తారు. ఈ ఉత్సవాలలోనే కేశవన్ ఆస్థాన దిగ్గజంగా ప్రతి ఏడు స్వామిని భక్తి శ్రద్ధలతో తనపై మోస్తూ ఊరేగింపుకి తీసుకెళ్లేదిట. కానీ వయసు పైపడ్డాక నిదానంగా కేశవన్కి ఉత్సాహం, బలం తగ్గిపోయాయి. పంతొమ్మిది వందల డెబ్భై ఆరో సంవత్సరంలో వచ్చిన గురువాయూర్ ఏకాదశి ఉత్సవాల్లో కేశవన్ బాగా నీరసించిపోయింది. రెండు రోజుల ముందు అష్టమి నాటి ఉత్సవంలో కాళ్ళు తడబడి తూలిన కేశవన్ వీపుపై నుంచి విగ్రహాల్ని జాగ్రత్తగా దించి మరో ఏనుగుపైకి ఎక్కించారు నిర్వాహకులు. ఆ తర్వాతి రోజు నవమి. దశమి నాటి ఉత్సవానికి కేశవన్కి ఇంక ఓపిక రాలేదు. ఏకాదశి నాడు తన జంతు జన్మకి చిట్ట చివరి రోజు రానే వచ్చింది. ఏకాదశి రోజు ఎప్పటిలాగే ఉపవాసం ఉన్నటువంటి కేశవన్ అంత నీరసంలోనూ ఉదయం వెళ్ళి శ్రీకృష్ణుని దర్శనం చేసుకుని తన తుది గడియలు సమీపిస్తున్నాయని గుర్తించి వడివడిగా అడుగులేసుకుంటూ గజశాల వద్దకు తిరిగి వచ్చి నేలపై కూలబడిపోయిందట. బహుశా ఆలయంలో మరణిస్తే ఆలయం అపవిత్రమవుతుందని అనుకుందో ఏమో మరి. శరీరంలో సత్తు పూర్తిగా కరిగిపోయిన కేశవన్ తన దంతాల సాయంతో శిరస్సుని అతి కష్టం మీద పైకెత్తి కృష్ణుని సన్నిధి ఉన్న దిక్కువైపు తల తిప్పి తొండం పైకెత్తి కృష్ణా అంటూ పెద్ద గీంకారం చేసింది. అదే కేశవన్ తుది శ్వాస. భగవన్నామ స్మరణలో తుది ఘీంకారంతో తన ప్రాణవాయువుతో సహా తన జీవాత్మను కూడా బయటకు లాగి శ్రీకృష్ణుని పాదాల చెంత సమర్పించింది. పరమపద సామ్రాజ్యాన్ని అలంకరించింది. అంత గొప్ప ప్రాణి, అన్ని ఏనుగుల్లోకెల్లా విచ విలక్షణమైన విభిన్నమైన గజరాజు కేశవన్. ఆ కేశవన్ సేవలని గురువాయూర్ దేవస్థానం గుర్తించి కేశవన్ స్మారక విగ్రహం చేయించి గజశాల ప్రాంగణంలో ప్రతిష్ఠించారట. ప్రతి సంవత్సరం గురువాయూర్ ఏకాదశి నాడు విధిగా ఆలయ మర్యాదలు శ్రీకృష్ణునికి ధరింపచేసి శేషవస్త్రం, పూలమాల, ప్రసాదం, నైవేద్యంతో ఆలయ మర్యాదలతో అధికారులు వచ్చి కేశవన్ విగ్రహానికి నివాళులర్పిస్తారట. తరువాత ఆస్థాన ఏనుగులు కవాతు చేసి గజరాజు కేశవన్కి గౌరవవందనం సమర్పిస్తాయి. ఈ సాంప్రదాయం ఇప్పటికీ మనం గురువాయూరు వెళ్తే చూడవచ్చు. మీలో ఎవరైనా చాలామంది చూసి ఉన్నట్లయితే ఇది వాళ్ళకు కూడా తెలుస్తుంది. అంటే నిరంతరం నామస్మరణ చేయమని కులశేఖరులు ఎందుకు ఆదేశించినారో, ఎందుకు మొరపెట్టుకుంటున్నారో, ఎందుకు అంతలా ఆర్తిగా చెప్తున్నారనేది మనకి ఈ కేశవన్ ద్వారా తెలిసింది కదండి. అందుకని ఆయన యొక్క ఆర్తిని మనం కూడా అర్థం చేసుకుని నిరంతర భగవన్నామ స్మరణ చేసుకుంటూ ప్రతి పనిలోనూ ప్రతి పనిని దైవంగా భావించుకుంటూ మనం ఆ పరమాత్మ సన్నిధికి చేరుకోవడానికి నిరంతరం నామస్మరణ చేద్దాము. ఆయన అనుగ్రహానికి పాత్రులవుదాం. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.